రచయిత చందన గారు. కథ devil sir you are mine part thirty nine. కథలోకి వెళ్దామా? పిచ్చి చూపులు చూస్తున్న తన పిచ్చి ఫ్రెండ్స్తో తినండి అని అంటుంది కాల్ మాట్లాడుతూ వెళ్తున్న రియాజ్ని చూస్తూ. హే ఓకే చేసి అని నలుగురు ఎవరి చైర్లో వాళ్ళు కూలబడతారు. అబ్బా సార్ని చూస్తే చుచ్చు పడింది తెలుసా బాబోయ్, నువ్వెలా పక్కన ఉండి కాపురం చేస్తున్నావే అని జాను స్వప్నాని అడుగుతుంటే, ఆటం బాంబు పెద్ద సైకో అందుకే కాపురం చేస్తున్నా అని చిన్నగా నవ్వుతుంది. నా కళ్ళు చూసి నన్ను ఏమీ ఆపలేదు, లోపలే మురిసిపోతుంది జెస్సీ. జెస్సీ నవ్వును సిగ్గులు చూసి ఇద్దరూ బానే ఉన్నారని రాజు అనుకుంటాడు. అందరూ భయం నుంచి హ్యాపీ మూడ్లోకి వస్తారు. జెస్సీ రియాజ్ తిన్న స్పూన్ ఆనందంగా తీసుకొని తన నోట్లో పెట్టుకుంటుంది. చాలా చాలా రుచిగా ఉంది అని అతని పెదవులు తాకిన చీర కొంగును తన పెదవులకి ఆంచుకుంటుంది. అప్పుడే కారు ఎక్కిన రియాజ్ ఆ సీన్ ఫోన్లో చూసి చిన్న స్మైల్ వచ్చింది. లవ్ you బంగారం అని మనసులో చెప్పుకొని టెండర్ ఆఫీస్కి వెళ్తుంటాడు. జెస్సీ మిగతా నలుగురు కలిసి వాళ్ళ పార్టీ ఎంజాయ్ చేస్తుంటారు. ఇంకో సైడ్ అక్కడ ఉండే టీవీ ఆన్లో ఉంటుంది. అందులో సయ్యద్ డెడ్ బాడీని అతను చేసిన గొప్ప పనులు అని పొగుడుతూ ఉంటే అదంతా న్యూస్ ఛానల్లో వస్తూ ఉంటుంది. ఇంకోవైపు స్క్రీన్ మీద సోనాలి కనిపిస్తూ ఉంటుంది వైట్ డ్రెస్లో. ఆమె ముఖంలో బాధ కంటే కోపం పంతం ఎక్కువగా ఉంటుంది. పప్పి నిన్ను వదలను, ఆ ఆసిమ్ని కూడా. నాకు ఆసిమ్ ప్రేమ దక్కలేదని నీకు దక్కనివ్వలేదు పప్పి. ఇప్పుడు నువ్వు ఎవరినో మ్యారేజ్ చేసుకున్నావు కదా, అతనితో ఉన్న నిన్ను హ్యాపీగా ఉండనివ్వను అని అనుకుంటుంది. కెమెరాలన్నీ ఆవిడ వైపు ఉండడంతో కోపం వదిలి సయ్యద్ డెడ్ బాడీని చూస్తూ ఉంటుంది. అసలు తుక్కు తుక్కుగా మారిన అతన్ని శవాన్ని చూస్తుంటే ఆమెలో పగ, ద్వేషం ఇంకా పెరుగుతుంటాయి. సాయంత్రం టైంకి అతని అంతిమయాత్ర ముగిసిపోతుంది. నెక్స్ట్ అదే ఢిల్లీలో ఆషి ఇంట్లో అకున్ ఎలాగైనా సరే ఆసిమ్ కోసం తెలుసుకోవాలని ట్రై చేస్తుంది. ఆ ప్రాసెస్లో ఎవరో కామెంట్ అయినా చూస్తూ రిప్లేస్ ఇస్తుంది. నఫ్రీన్ ఖాన్ అని ఉన్న నేమ్ నుంచి వచ్చిన మెసేజ్ చూసి నా ఆసిమ్ అన్న లైవ్ను మళ్ళీ మళ్ళీ చూస్తూ ఈమెను కాంటాక్ట్ చేయాలి అనుకుని మీతో మాట్లాడొచ్చా అని రిప్లైగా ఇస్తుంది. అకున్ అకున్ ఆమె గోలలో ఆమె ఉంటే ఆషీ కురేషి ఆనందం మామూలుగా ఉండదు. సయ్యద్ చావు వాళ్లకు చాలా సంతోషంగా ఇచ్చింది. సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆశీకి ఆ క్షణం ఏదీ గుర్తు రాలేదు. ఆమె మైండ్లో ఆసిమ్ మాత్రమే ఉన్నాడు. అతను చెప్పినట్లే సయ్యద్ను చంపాడు. ఇంకొకడు మిగిలాడు అప్ప, వాడు చస్తే చాలు. ఆ తర్వాత ఆరవ్ బంగారంకు బేబీ పుడితే చాలు డాడీ, హాయిగా కళ్ళు మూస్తాను అని మనసులో అనుకుంటుంది.
నేను వైజాగ్ వెళ్తాను తల్లి, నా ఫ్రెండ్స్ను చూసి వస్తాను అంటాడు ఖురేషి. అతని మాటలకు ఆ లోకంలోకి వచ్చి టీవీ సౌండ్ తగ్గించి, హా వెళ్ళు డాడీ, అంకుల్ని ఆంటీని బేబీని అడిగానని చెప్పు అని అంటుంది ఆషి. సరే బంగారం అని ఖురేషి లోపలికి వెళ్ళగానే సోఫాలో కూర్చొని ఎంత అందంగా నవ్వుతూ ఉండే ఆరుషి కళ్ళల్లో కోపం క్రోధం మాత్రమే కనపడుతున్నాయి అని అనుకుంటుంది బాధగా. ఆరుషి తలనిమిరి గౌషి కూడా కిచెన్లోకి వెళ్తుంది. అకున్ మాత్రం అందరినీ గమనిస్తూ తన లోకంలో తాను ఉంటుంది. ఆమె ఆలోచనలు ఆసింది వైజాగ్ కాబట్టి అక్కడ నుంచి తన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలని అనుకుంటుంది. ఇటు ఆరుషి కూడా ముంబై వెళ్ళి మయూకాను, హైదరాబాదు వెళ్ళి జెస్సీని కలవాలి అనుకుంటుంది. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఆ రోజు గడుపుతారు. ఆశ మాత్రం ఆఫ్ఘనిస్తాన్లో ఆ మొదటి దొంగ ఎవడో ఏంటో అని తెలుసుకునే పనిలో ఉంటాడు. ఆసిం పప్పీతో గడిపిన అందమైన జ్ఞాపకాల అలలా వచ్చిపోతుంటే అతనికి గుండె భారం అవుతుంది. ఒక రోజంతా అక్కడే ఉండి అక్కడ వర్క్ అంతా ఫినిష్ చేసుకుని నెక్స్ట్ డే హైదరాబాదు వస్తాడు. ప్రెజెంట్ హైదరాబాదులో ఉన్నాడు. Sen company C E O tender submit చేయడం అన్ని కంపెనీలు దాటుకొని ఆ టెండర్ రియాజ్ కంపెనీకి రావడం జరుగుతుంది. రియాజ్ ఆనందం రెట్టింపు అవుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ రియాజ్ సాధించిన ప్రాజెక్ట్ కావడంతో ఆ విషయం జెస్సీకి షేర్ చేస్తాడు. కంగ్రాచులేషన్ సార్ అని తను కూడా హ్యాపీగా రిప్లై ఇచ్చింది. ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుని ఎవరు వర్క్కు వాళ్ళు వెళ్ళిపోతారు. జెస్సీ తన క్యాబిన్లో ఉంటే మన ఛాంబర్కి వెళ్ళు అని రియాజ్ మెసేజ్ చేయడంతో ఆ ఛాంబర్లో కూర్చొని అతని కోసం కునికపాట్లు పడుతుంది. సోఫాలో వెనక్కి వాలి ఎంతసేపండి, నాకు నిద్ర వస్తుంది అని గొనుగుతుంది. అప్పుడే డోర్ ఓపెన్ చేసి ఇదిగో వచ్చేశాను అని తన బ్యాగ్ పక్కన పడేసి అతను కూడా సోఫాలో కూర్చొని ఆమెను మీదకి లాక్కొని టై లూజ్ చేసి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. అసలు గ్యాప్ ఇవ్వకుండా జెస్సీ లిప్స్ను కొరికేస్తాడు రియాజ్. హా వావ్ ఔ అని కూతలు పెడుతుంది జెస్సీ. కిస్ ఇచ్చేవాడు ఆమెకు దూరం జరిగి చుట్టూ చూస్తుంటాడు. అతని షర్ట్ని గట్టిగా పట్టుకుని ఏమండి ఏం వెతుకుతున్నారండి అని అడుగుతుంది. మందారం ఇక్కడికి పిల్లి వచ్చిందా? అయ్యో లేదండి. మరి మ్యావ్ అన్నది ఎవరు? అది నేనే అని అంటుంది జెస్సీ. నువ్వు పిల్లివా? కిస్సిస్తే పిల్లయ్యావా? మరి ఈ నైట్కి మన ఫస్ట్ నైట్ జరిగితే ఏమవుతావు అని అడుగుతాడు రియాజ్. తనని అమాయకంగా చూస్తుంది Jessie. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.